ఎంప్లాయీ ప్రావిడెంట్ ఫండ్కి సంబంధించి కొన్ని changes and employee friendly updates అయితే వచ్చాయన్నమాట. అవేంటి అంటే, కేవైసీకి సంబంధించి మనకి ఇంతకు ముందు కేవైసీ మనం అప్డేట్ చేసుకున్నప్పుడు, బ్యాంక్ అకౌంట్ కానీ, ఆధార్ కానీ, పాన్ కార్డ్ కానీ అప్డేట్ చేసుకున్నప్పుడు అది ఎంప్లాయర్ రివ్యూకి వెళ్ళి, అంటే మనం ఏ కంపెనీతో పనిచేసామో, లేకపోతే ఇంతకుముందు పనిచేసి ఉన్నామో, లేకపోతే ప్రజెంట్ పనిచేస్తున్న కంపెనీ ఏదైతే ఉందో దా- ఆ హెచ్ఆర్కి వెళ్ళి వాళ్ళు రివ్యూ చేసినప్పుడు మాత్రమే మనకి అది కేవైసీ అప్డేట్ అవుతుంది అనమాట. ఇప్పుడు కొత్త అప్డేట్ ప్రకారం ఏంటంటే, employee friendly, employee user friendly కోసము ఈ అప్డేట్స్ అనేది మనం ఓన్గా చేసుకుంటే అది ఆటోమేటిక్గా సిస్టమ్ రివ్యూ చేసి అది అప్రూవ్ అవుతుంది. ఎటువంటి ఎంప్లాయర్ అప్రూవల్ అయితే అవసరం లేదనమాట. అలాగే సెకండ్ థింగ్ వచ్చేసి, ఇంతకుముందు మనం పిఎఫ్ విత్డ్రా చేసుకునేటప్పుడు మన బ్యాంక్ అకౌంట్ వెరిఫై వెరిఫై అయ్యి ఉన్నా కూడా మనం చెక్ అయితే అప్లోడ్ చేయాలి, లేకపోతే బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఒక ప్రూఫ్ అయితే అప్లోడ్ చేయాలన్నమాట. ఇప్పుడు అది ఇప్పుడు అటువంటి అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మనకి కేవైసీలో బ్యాంక్ అకౌంట్ ఆల్రెడీ అప్రూవ్ అయినట్లయితే మనము ఎటువంటి బ్యాంక్ అకౌంట్ ప్రూఫ్ అయితే అప్లోడ్ చేయవసరం లేదు, I mean claim చేసేటప్పుడు, పిఎఫ్ విత్డ్రాల్ క్లైమ్ చేసేటప్పుడు. అలాగే థర్డ్ వన్ వచ్చేసి, మనకి ఇంతకు ముందు ఆటోమేటిక్ విత్డ్రాల్ ప్రాసెస్, అంటే మనం వన్ ల్యాక్ లోపు కనుక విత్డ్రాల్ పిఎఫ్ అడ్వాన్స్ పెట్టుకున్నట్లయితే టూ టు త్రీ డేస్లో మనకి ఆటోమేటిక్గా అప్రూవ్ అయ్యి వస్తుంది అనమాట. ఇప్పుడు దాన్ని వన్ ల్యాక్ నుంచి ఫైవ్ ల్యాక్స్కి అయితే పెంచారు. ఫైవ్ ల్యాక్స్ వరకు వివిధ కేటగిరీస్లో మనం పిఎఫ్ విత్డ్రాల్ పెట్టుకున్నట్లయితే ఎటువంటి మాన్యువల్ ఇంటర్వెన్షన్ లేకుండా సిస్టమ్ ఆటోమేటిక్గా ప్రాసెస్ చేసి మనకి విత్ ఇన్ వన్ వీక్ లోపు మనకి పిఎఫ్ అయితే సెటిల్ అవుతుంది అనమాట. కోవిడ్ టైంలో మనకి ఎలా అయితే అయిందో సేమ్ అదే విధంగా ఇప్పుడు కూడా అవుతుంది అనమాట. సో ఈ చేంజెస్ అన్ని ఎంప్లాయీ ఫ్రెండ్లీగా మనకి ఈపీఎఫ్ నుంచి అనౌన్స్ చేయడం జరిగిందనమాట. సో ఈ ఇన్ఫర్మేషన్ పిఎఫ్ రిలేటెడ్ ఇష్యూస్తో ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ షేర్ చేయండి. అలాగే మరింత ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కోసం మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉండండి.